ఊహించని పిడుగులా పడి ఖమ్మం ముంపు ప్రాంతాల్లో కల్లోలం రేపిన మున్నేరు నది కాస్త శాంతించింది. వరద ప్రవాహం నిలకడగా ఉంది. మున్నేరు ప్రవాహం, వరదకు సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి లింగయ్య ఖమ్మం నుంచి అందిస్తారు.
నరిష, ఖమ్మం నగర వాసుల్ని గడగడలాడించిన మున్నేరు కొంత శాంతించినట్టు కనిపిస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి నిలకడగా ఉన్నప్పటికీ ఎగువ నుంచి వరద పోటుకు క్రమంగా తగ్గుముఖం పడుతుండటంతో ఇక మున్నేరు శాంతిస్తుందని చెప్పి ముంపు కాలనీల వాసులు, అదేవిధంగా ఖమ్మం నగర వాసులు కూడా ఆశపడుతున్న పరిస్థితి ఉంది. నిన్న గంటల వ్యవధిలోనే ఆ ఉగ్రరూపం దాల్చిన మున్నేరు ఇక్కడ ముంపు ప్రాంతాల ప్రజల్ని, ముంపు ప్రాంతాల కాలనీల వాసుల్ని కూడా తరిమింది. గంటల తరబడి కేవలం 3-4 గంటల వ్యవధుల్లోనే ఊహించని పిడుగులా పడిన మున్నేరు మొత్తం ఖమ్మం నగరాన్ని అతలాకుతలం చేసింది, జనజీవనాన్ని స్తంభింపజేసింది. వందలాది ఇండ్లు మొత్తం మున్నేరు ముంపునకు గురయ్యాయి. వందల వేలాది మంది బాధితులు ఆ ఆపన్నహస్తం కోసం అర్జించారు. ఆ బంధువుల ఇండ్లకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లి తలదాచుకున్నారు. బిక్కుబిక్కుమంటూ ఇంకా కొంతమంది ఇళ్లలోనే తలదాచుకున్న పరిస్థితి. దాదాపు ఇదంతా ఊహించని పరిణామంలా, హఠాత్ పరిణామంలా ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వచ్చిన వరదతో, పోటెత్తిన వరదతో మున్నేరు ఉగ్రరూపం దాల్చి అత్యంత ప్రమాదకరంగా ప్రవహించింది. నిన్న ఈ ఉదయం సరిగ్గా ఈ సమయానికి భారీగా వరద ప్రవాహం పోటెత్తింది. వరద పోటు క్రమంగా పెరిగింది. ఉదయం 9 గంటల వరకు ఉదయం నిన్న తెల్లవారుజామున వరకు కొంత నిలకడగా ఉన్న మున్నేరు కేవలం 3-4 గంటల్లోనే ఊహించని వరద పోటుతో దాదాపు 36 అడుగులకు పైబడి ఖమ్మం వద్ద మున్నేరు ప్రవహించడంతో మొత్తం ఖమ్మం నగరం అంతా కూడా కకావికలమైంది. ముఖ్యంగా మున్నేరు ప్రభావిత కాలనీలన్నీ కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి, కాలనీలకు కాలనీలే వరద గుప్పిట్లో చిక్కున్న పరిస్థితి. ఇప్పుడు కొంత ఆ పరిస్థితి నుంచి దాదాపు ఇప్పటికే 7 నుంచి 8 అడుగుల మేర మున్నేరు వరద నీటి మట్టం తగ్గుతూ వస్తుంది. నిన్న రాత్రి ఆ 36 అడుగుల, నిన్న మధ్యాహ్నం వరకు 36 అడుగుల వరకు ఉన్న మున్నేరు నీటి మట్టం కొంచెం ఆ తర్వాత నుంచి ఎగువ ప్రాంతాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టడం, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు లేకపోవడంతో కొంత తగ్గుముఖం పడుతూ వస్తుంది. ఇప్పుడు దాదాపు 20 నుంచి 22 అడుగుల మధ్య ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఇక్కడ ఇంకా కూడా నీటి మట్టం తగ్గే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక ఇప్పటికే ఆ పీకల్లోతు కష్టాల్లో ముంపు బాధితులు ఉన్నారు, ముంపు కాలనీలు ఉన్నాయి. వాళ్ళంతా కూడా ఇప్పుడు తమ సమస్యను ఇప్పుడు వాళ్ళ ఎంత కష్టాలు, ఆస్తి నష్టం సంబంధించిన అంశాలన్నీ కూడా ఇప్పుడు బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడే ఇల్లు మొత్తం కొంత మున్నేరు వరదల నుంచి చేరుకుంటున్న పరిస్థితుల్లో ఆ ఇళ్లను శుభ్రం చేసుకుంటున్నందుకు ఆ కాలనీ వాసులు సిద్ధమవుతున్నారు. ఇక ముంపు కాలనీల నుంచి పునరావాస కేంద్రాలకు వెళ్ళిన బాధితులంతా కూడా మళ్ళీ ఇవాళ సాయంత్రం వరకు కూడా ముంపు ఆ పునరావాస కేంద్రాల్లోనే ఉంచుతామని చెప్పి అధికారులు చెప్తున్నారు. దాదాపు 5,000 మందిని పునరావాస కేంద్రాల్లో ఉంచినట్టు ఖమ్మం నగరకు సంబంధించిన అధికార యంత్రాంగం చెప్తుంది. మరోవైపు జిల్లా వ్యాప్తంగా కూడా నిన్నటి వర్షం ఖమ్మం, పాలేరు నియోజకవర్గాలపై భారీగా పడింది. మున్నేరు వరద ప్రభావంతో ఖమ్మం గ్రామీణ మండలంలోని కొన్ని కాలనీలు కావచ్చు, కొన్ని గ్రామాలు, అదేవిధంగా ఖమ్మం నగరంలోని 10-15 కాలనీలు ఈ బాగా ప్రభావితం అయ్యాయి. ఇప్పుడు ఆ ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపైన అధికార యంత్రాంగం ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నిన్న కొంత అధికార యంత్రాంగం ఆ నిర్లక్ష్యం, లోపం స్పష్టంగా కనిపించింది. ఒకవైపు మున్నేరు ఉరుముతుంది, తరుముతుంది అని తెలిసినప్పటికి కూడా కొంత అధికార యంత్రాంగం స్థానికంగా ఉన్న ముంపు ప్రాంతాల ప్రజల్ని కొంత అలర్ట్ చేయడంలో కొంత అలసత్వం వహించింది, నిర్లక్ష్యం స్పష్టంగా కనిపించింది. దీనివల్లనే వందలాది మంది తమ ఇళ్లలోకి బయటికి రాలేని పరిస్థితుల్లో, అడుగు కూడా బయట పెట్టలేని పరిస్థితుల్లో వరద గుప్పిట్లో చిక్కుకున్నారు. డాబాల పైకి ఎక్కి, అపార్ట్మెంట్ల పైకెక్కి ఆహాకారాలు చేశారు. దాదాపు 300 నుంచి 700 మంది బాధితులు ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఖమ్మం ఇటు రెండు వైపులా మున్నేరు ఆ ప్రభావిత ప్రాంతాల్లో ఇళ్లలోనే తలదాచుకున్న పరిస్థితుల్లో మొత్తం దాదాపు 15-16 గంటల పాటు వాళ్లకు అన్నపానీయాలు లేకుండా, ఆహారం లేకుండా, కనీసం మంచినీళ్ళ సదుపాయం కూడా లేకుండా ఇబ్బందులు పడ్డ పరిస్థితి. దీనికి ప్రధానమైన కారణం అధికారుల నిర్లక్ష్యంగానే స్పష్టంగా బాధితులు చెప్తున్న ప్రకారం మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మున్నేరు ఉగ్రరూపం దాలుస్తుందని అధికార యంత్రాంగానికి ముందే సంకేతాలు ఉంటాయి, అంచనాలు ఉంటాయి. కానీ అందుకు తగ్గట్టుగా అధికార యంత్రాంగం కొంత ముంపువాసుల్ని అలర్ట్ చేయకపోవడం, అక్కడ స్థానికంగా ఉన్న ముంపు బాధితుల్ని పునరావాస కేంద్రాలకు తీసుకెళ్లడంలో కొంత జాప్యం ప్రదర్శించడంతో ఇంతటి బాధితులంతా గంటల తరబడి ఇబ్బందులు పడ్డ పరిస్థితి. ఈసారి ఇప్పుడైనా కూడా అధికార యంత్రాంగం వెంటనే ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో వరద ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టాల్సిన తక్షణ చర్యలపైన దృష్టి సారించాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. పారిశుద్ధ్యం సంబంధించి కావచ్చు, ఇతర చర్యలకు సంబంధించి బాధితులకు ఉపశమనం కలిగించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం బాధితులు కోరుతున్న పరిస్థితి ఉంది. అయితే మున్నేరు మాత్రం కొంత తగ్గుముఖం పడుతుంది. ఇంకా ఎగువ ప్రాంతాల్లో వర్షాలు లేకపోవడం వల్ల మాత్రం క్రమంగా ఇంకా తగ్గుముఖం పట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Over to studio.